నమస్తే అందరికీ, welcome to our channel Leyansh World. ఇవాళ most popular recipe double ka meetha ఎలా చేయాలో చూద్దాం. ముందు ఒక గిన్నెలో పాలు మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకొని రసగుల్లాను ఫ్రై చేసుకోవాలి. ఈ రసగుల్లాను మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అట్లయితే టేస్ట్ మస్తు ఉంటుంది. ఈ ఫ్రై అయ్యే లోపల మీకు ఒక పని చెప్తా. అదేంటంటే ఒక 15 కాజు తీసుకొని మిక్సీ పట్టండి. అయితే వెయిట్ చేయండి, ఏం చేయాలో చెప్తా. ఇప్పుడు ఆ పౌడర్ని తీసుకొచ్చి మరుగుతున్న పాలల్లో వేసేయండి. అడుగు అంటకుండా పాలను అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించండి. వేయించారా? అయితే తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. కప్పున్నర షుగర్ వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఈ సిరప్ జస్ట్ స్టిక్కీ అయితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్, మనకు కలర్ రావడానికి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. పాకం వచ్చిన తర్వాత వేయించుకున్న రసగుల్లని ఒక్కొక్కటిగా అన్నిటిని సర్దేయండి. ఓ హడావిడి చేయకుండా మెల్లగా సర్దుకోవాలి. ఇప్పుడు మరిగించిన పాలను పైనుంచి పోసుకోవాలి. 2 నిమిషాలు బ్రెడ్స్ అన్ని మెత్తపడిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి, అవి తీసుకొచ్చి వీటి మీద డెకరేషన్ కోసం వేసేయండి. అలా ఇంకా 2 నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ స్వీట్స్ రెడీ అయినట్టే. అదేంటో చూసేసారుగా, double ka meetha. టేస్ట్ చూస్తే ఆహా అనాల్సిందే. మీరు మాత్రం పక్కా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంతగా ఎందుకు చెప్తున్నామంటే రెసిపీ మాత్రం 100% సక్సెస్ అయింది. ఇంకేంటి మరి, వెళ్ళొస్తా, అందరికీ బాయ్. మర్చిపోయా, మన ఛానల్ జల్దీ సబ్స్క్రైబ్ చేయండి.